Hi, welcome to Naveen Tiktalker channel. ఈరోజు కూడా మీకు ఒక ముఖ్యమైన వీడియో నేను షేర్ చేస్తున్నాను. ముందుగా నా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మొన్న మొక్కజొన్నలో ధాతు లోపాల గురించి మీకు చెప్పడం జరిగింది కదా. ధాతు లోపాలు వచ్చినప్పుడు మొక్కలు ఎలా ఉన్నాయో కూడా చూపించాను. అయితే అప్పటికి దాదాపుగా పైర నెల రోజులు దాటిపోయిందనమాట. అంటే 35 నుంచి 40 రోజులు కావస్తుంది. అప్పటికి మొక్క అనేది చాలా చిన్నగాను, ఎలా అంటే చూడండి ఇక్కడ ఉంది ఒక చిన్న మొక్క, ఈ భూమిలో నుంచి కరెక్ట్గా అడుగు కూడా లేదనమాట. అంటే ఈ విధంగా ఉన్నటువంటి మొక్కలు మీకు ఆ రోజు చూపించాను. తర్వాత నేను కొంచెం నివారణ చేశానులేండి. చెప్పాను కదా ఫార్ములా 6 కొడితే ఫస్ట్ స్టార్టింగ్లో 20 రోజుల్లోపే చాలా బాగుంది పైరా అని చెప్పేసి. దీనికి కూడా ఏం చేశానంటే ఫార్ములా 6 అనేది 2 టైమ్స్ స్ప్రే చేశాను. ఆ ఒక్క సెంటులో ఆ వీడియో చేయడం కోసం తీసి పెట్టానని చెప్పాను కదా, అదే అనమాట ఈ ప్లేసు. అది కూడా దాదాపుగా ఇప్పుడు 4 నుంచి 5 అడుగుల దాకా మొక్క పెరిగింది చూడండి. ఇది అండి దాదాపుగా కర్ర అనేది కూడా చాలా లావుగానే ఉంది చూడండి. ఈ మొక్క అయితే చాలా బాగుంది. ఇంకా కర్ర అనేది కూడా లావుగా బాగా ఉంది, ఏపుగా పెరిగిందనమాట. అంటే ఏది ఏమైనా సస్యరక్షణ అనేది మనం బాగా చేసామంటే మొక్కజొన్న అనేది దిగుబడిలో 30 నుంచి 40 క్వింటాల దిగుబడి తీసుకోవడం అనేది సాధ్యమే. మీరు చూడండి, ఇది అంటే నేను స్టార్టింగ్లో 20 రోజులప్పుడే ఫార్ములా 6 కొట్టాను కదా, అదనమాట. చూడండి ఎంత బాగుందంటే మొక్క చూడండి, ఒకే చోట అడుగు దూరంలోనే 3 మొక్కలు పడినప్పటికీ కూడా మొక్క అనేది బాగా చాలా లావుగా ఏపుగా పెరిగిందనమాట. ఇది దాదాపుగా 8 నుంచి 10 అడుగుల ఎత్తు పెరిగినాయి అనమాట మొక్కలు ఇవి. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు తురాయి అనేది స్టార్ట్ అవుతుంది ఈ మొక్కలకి. ఇదిగోండి చూడండి, తురాయి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇంకేముంది, ఇంకా మనకు మొక్క తురాయి అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి ఇప్పుడు మనం బాగా వాటర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. లేదు మనకు సరిగా పంట లేదు అని అనుకుంటే గింజ ఊరకానికి దానికి సంబంధించి ఆ పొటాస్ ఎరువును మనం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు పొటాస్ ఎరువు ఇచ్చుకొని మనము ఎకరాకు ఒక బస్తా లేదా 2 బస్తాల చొప్పున పొటాస్ అనేది వేసుకోవచ్చు. అలా వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మొక్కజొన్న గింజ అనేది ఆవటం వస్తుందన్నమాట. ఎరుపు రంగు రావడానికి, ఆవటం బాగా పెరగడానికి, అంటే దిగుబడి పెరగడానికి పొటాస్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి రైతు సోదరులు మీరు గమనించండి, మొక్కజొన్న నాటినప్పటి నుంచి మన చివర పంట కోసేంత వరకు సస్యరక్షణ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మనకు పంట దిగుబడి పెరగాలంటే మనం ఏం చేసుకోవాలి అనేది ముందుగానే ఆలోచన చేసుకొని ఫ్రీ ప్లాన్డ్గా 1 by 1 అన్నీ సస్యరక్షణ చేసుకుంటూ పోతే మనకు మంచి దిగుబడి రావడానికి అనేది చాలా ఆస్కారం ఉంటుంది. నేను ఎందుకంటే ఆ రోజు మీకు ఆ సెంటు భూమిలో అది కేవలము రైతు సోదరుల కోసం మాత్రమే ఆ సెంటు భూమిని స్ప్రే చేయకుండా అట్లే పెట్టాను అనమాట. అంటే ధాతు లోపాలు అనేటివి ఈ మధ్యకాలంలో ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే మనం రసాయనాలు ఎక్కువ వాడేస్తున్నాం కదా, ఈ రసాయనాలు ఎక్కువ వాడడం వల్ల మనకు ధాతు లోపాలు అనేది ఎక్కువైంది. చూడండి నా మొక్కజొన్న పైరు అయితే చాలా బాగుంది.
ఇప్పుడు మీకు చూపించినటువంటి ఫీల్డ్ అయితే ఎకరా 40 క్వింటాల దిగుబడి రావడానికి కూడా చాలా ఆస్కారం ఉంది. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది ఇది తురాయి. ఇది మీకు కంకులు వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను. కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు నన్ను అడగొచ్చు, మీకు సలహాలు ఇవ్వడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. కానీ ఇది రైతులకు ఉపయోగపడడం కోసమే, రైతులు మంచి దిగుబడులు తీసుకోవాలి. రైతు అనేవారు శ్రేయస్సుగానే ఉంటే మన దేశం మన రాష్ట్రం అన్నీ బాగుంటాయి. కాబట్టి పండించేటువంటి రైతు ఎప్పుడు ఆనందదాయకంగా ఉండాలనేది నా కోరిక. సరే, నా యొక్క వీడియోలు మీకు కొన్ని నచ్చవచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. ఏదేమైనా నేను రైతుకు మంచి చేయడం కోసం మాత్రమే ఈ వీడియోలు చేయదలుచుకున్నాను. ప్రతి ఒక్క రైతు నన్ను ఆదరించండి, నా యొక్క వీడియోలను షేర్ చేయండి. ఎల్లప్పుడూ మీ శ్రేయస్సు కోసం నేనైతే ముందే ఉంటా. మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా, పొలంలో మెలకువల గురించి ఏదైనా సరే నన్ను అడగండి. నా సాధ్యమైనంత నా పరిధిలో నాకు తెలిసినటువంటిది మాత్రం నేను చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటా. నా వీడియోని అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. నన్ను మీరు ముందుకు తీసుకెళ్ళండి. నేను నా యొక్క అనుభవంలో, నా వయసు అయితే చిన్నదే, కానీ నేను వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి నా యొక్క నేను గమనించినటువంటి అనుభవాలను మీతో పంచుకోవడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటా. రైతు సోదరులకు సోదరీమణులకు అందరికీ నమస్కారం. నా యొక్క వీడియోను చూసి మీరు మీకు మంచిగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.